ఒక్క ఫోన్ కాల్తో మీ బంగారాన్ని విడిపించి ప్రెజెంట్ మార్కెట్ రేట్కే కొని బ్యాలెన్స్ అమౌంట్ ని క్యాష్గా లేకపోతే సమానమైన బంగారాన్ని మీకిస్తుంది అక్షయ గోల్డ్ హబ్.
దేశంలో డిజిటల్ మోసాల ద్వారా యాభై నాలుగు వేల కోట్ల రూపాయల్ని అగంతకులు కొల్లగొట్టిన తీరు పచ్చి దోపిడీయేనని సుప్రీంకోర్టు అభివర్ణించింది. ఇలాంటి కేసుల్ని సమర్థంగా ఎదుర్కోవడానికి రిజర్వ్ బ్యాంక్, బ్యాంకులు, టెలికమ్యూనికేషన్ విభాగాల్ని సంప్రదించి స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్ను రూపొందించాలని సుప్రీంకోర్టు హోంశాఖను ఆదేశించింది. ఇందుకు నాలుగు వారాలు గడువిచ్చింది. డిజిటల్ మోసాల ద్వారా కొల్లగొట్టిన సొత్తు కొన్ని చిన్న రాష్ట్రాల బడ్జెట్ల కంటే ఎక్కువ ఉందని ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సూర్యకాంత్ నేతృత్వంలోని త్రిసభ్య ధర్మాసనం ఆందోళన వ్యక్తం చేసింది. బ్యాంకు అధికారుల కుమ్మక్కు కావటం లేదా నిర్లక్ష్యం వల్ల ఈ నేరాలు జరుగుతున్నాయని పేర్కొంది. వాటిని కట్టడి చేయడానికి ఆర్బీఐ, బ్యాంకులు సకాలంలో చర్యలు తీసుకోవాలని తెలిపింది. దేశవ్యాప్తంగా డిజిటల్ అరెస్టు కేసుల్ని గుర్తించాలని ధర్మాసనం సీబీఐని ఆదేశించింది. డిజిటల్ అరెస్టు కేసులో దర్యాప్తును కొనసాగించడానికి కేంద్ర దర్యాప్తు సంస్థకు అనుమతి ఇవ్వాలని గుజరాత్, ఢిల్లీ ప్రభుత్వాల్ని ఆదేశించింది. డిజిటల్ అరెస్టు కేసులో మోసపోయిన బాధితులకు పరిహారం ఇవ్వడానికి ఫ్రేమ్వర్క్ రూపొందించాలని ఆర్బీఐ టెలికాం శాఖకు సూచించింది. తదుపరి విచారణను నాలుగు వారాలకు వాయిదా వేసింది.